శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు 33, 34 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక రావణాసురుడు అమితంగా భయపెట్టేసరికి రాముడు మరణించాడని చెప్పడంతోనే సీతామాత చాలా దుఃఖానికి గురైంది. అసలు ఆమె కోలుకోలేకపోయింది. అది ఎలా ఉందంటే ఒక ఆడగుర్రము దుమ్ము ధూళిలో దొల్లాడి బాధపడుతుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఆమె అల్లాడిపోతున్నదట మానసికంగా. చాలా దుఃఖానికి గురైంది. అటువంటి సమయంలో విభీషణుని భార్య సరమ అనే ఆమె ఆ చెట్టు చాటున ఉండి ఈ రావణాసురుడి యొక్క పన్నాగము, వాడి మాయాశాస్త్రాలు అన్నీ గమనించింది. ఆమె వీళ్ళ రావణాసురుడు ఏం మాట్లాడాడు అవన్నీ గమనించింది. అప్పుడు ఆమె సీతామాత దగ్గరికి వచ్చేసింది. వచ్చి సీతామాతకు చెప్తోంది, ఓ తల్లి, నువ్వు దుఃఖించవద్దు. అసలు రామచంద్రమూర్తి మరణించలేదు. నేను ఇప్పుడే అక్కడి నుంచి వస్తున్నాను. దక్షిణ తీర ప్రాంతంలో వాళ్ళు సముద్రాన్ని దాటారు. రామలక్ష్మణులు, సుగ్రీవాది రామ సైన్యం అంతా కూడా వచ్చి కూర్చో సువేలా పర్వతం దగ్గర వేంచేసి ఉన్నారు. కాబట్టి వాళ్ళంతా అక్కడ ఉన్నారు. అది ఈ మాయల మారినటువంటి ఈ టక్కుటమార విద్యలు చేసినటువంటి ఈ రావణాసురుడు దుష్టుడు, దుర్మార్గుడు, దుర్మార్గమైన ఆలోచన చేస్తుంటాడు. వాడు నిన్ను కేవలం భయపెట్టడానికి కోసం వచ్చి ఇలాగా మాయా శిరస్సును సృష్టించి రాముని శిరస్సును సృష్టించాడు తప్పితే నిజానికి ఆ రాముడిని చంపలేదు, ఏమీ జరగలేదు. ఇప్పుడే నేను అక్కడి నుంచి వస్తున్నాను. రాముడు లక్ష్మణుడు క్షేమంగా ఉన్నారు. అసలు రామచంద్రమూర్తిని సంహరించగల వాళ్ళు ఎవరూ లేరు. నిద్రపోతున్నా కూడా అటువంటి ఆయన సంహరించడం ఎవరి తరం కాదు. అంత బలపరాక్రమలు కలవాడు, ఆమె తేజస్సు కలవాడు, విశాలమైన వక్షస్థలం కలవాడు, బాహువులు బలిష్టమైన కలవాడు. ఆయన యొక్క సహోదరుని లక్ష్మణుడు అటువంటి బలపరాక్రమణ కలవాడు. అటువంటి వీరులను ఎవ్వరూ ఎదిరించలేరు, దేవతలు కూడా ఎదిరించలేరు. అటువంటి వాళ్ళని ఈ రావణాసురుడు ప్రహస్తుడిపై సంహరించటమా? అది ఒట్టి మాటలు, జరగలేదు. అంతేకాదు, ఆ దేవతలను రక్షించే ఇంద్రుడిలాగా ఆ వానర సైన్యాన్నంతా కూడా శ్రీరామచంద్రమూర్తి రక్షిస్తున్నాడు. కాబట్టి వానరులకు ఏమీ కాలేదు, అటు రామచంద్రమూర్తికి లక్ష్మణుడికి కూడా ఏమీ జరగలేదు. వాళ్ళంతా క్షేమంగా ఉన్నారు. తల్లి, నువ్వు దుఃఖించవద్దు. ఈ మాయా చేసిన మాయాచేష్టకి నువ్వు దుఃఖించవద్దు తల్లి అని చెప్పి చెప్తూ ఆమె ఇంకా చెప్తోంది, అమ్మా, నీకు త్వరలోనే శుభవార్త తెలుస్తుంది. వాళ్ళు వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళు రావణాసురుని సంహరిస్తారు.
రామలక్ష్మణులు యుద్ధంలో వాళ్ళందరినీ జయిస్తారు, రాక్షసులందరినీ సంహరిస్తారు. త్వరలోనే నువ్వు అయోధ్య నగరాన్ని చేరుకుంటావు తల్లి, శ్రీరామచంద్రమూర్తి దగ్గర చేరుకుంటావు. అందువల్ల నువ్వు చింతించవద్దు, ఆయన పరపరాక్రమం నీకు తెలుసు, తెలియందేం కాదుదా కాబట్టి అని ఆమె చెప్తూ ఉండంగానే ఒక పక్క భేరి నినాదాలు అంతా మోగిపోయినాయి. రాక్షసులు చేసే భేరి నినాదాలంతా అవంతా విని చూసావమ్మా, వింటున్నావా, ఈ రాక్షసుల యొక్క యుద్ధ కోలాహలం అంతా వింటున్నావా? వాళ్ళన్నీ సిద్ధం చేసుకుంటున్నారు, రథ గజ తురగ పదాతి సైన్యాన్నంతా కూడా సిద్ధం చేసుకుంటున్నారు వాళ్ళు. అవన్నీ నీకు వినపడుతున్నాయా? ఆ శబ్దాన్ని వినపడుతున్నాయా తల్లి? ఆ యొక్క తూర్య ధ్వనులు వినపడుతున్నాయా? గజముల యొక్క ఘంటానాదాలు వినపడుతున్నాయా? రథచక్రముల యొక్క సవాళ్లు వినపడుతున్నాయా? గుర్రముల యొక్క సకిలింపులు వినపడుతున్నాయా నీకు? చూస్తున్నావా? రావణుని యొక్క అనుచరులేంటి ఈ రాక్షసుల యొక్క ఆయుధాల శబ్దాలు కూడా మనకి వినపడుతున్నాయి, వింటున్నావా తల్లి? వీళ్ళ అంటే నిజంగా రాముని సంహరించి ఉంటే ఇప్పుడు ఎందుకు యుద్ధం జరుగుతోంది? యుద్ధ సన్నాహాలు ఎందుకు జరుగుతున్నాయి? కాబట్టి నువ్వు ధైర్యం వహించు తల్లి. నిజానికి రామచంద్రమూర్తి నిన్ను వస్తాడు, నిన్ను హక్కును చేర్చుకుంటాడు, తన అంక మీద కూర్చోబెట్టుకుంటాడు. నీ యొక్క నీ కేశపాశం అంతా కూడా తైల సంస్కారం లేకుండా అయిపోయిన నీ కేశపాశాన్ని అంతా కూడా సవరిస్తాడు. నీవు హాయిగా ఉంటావు తల్లి, నీకు శుభలక్షణాలు కలిగి ఉన్నావు నువ్వు, నీకు అన్ని శుభాలు జరుగుతాయి తల్లి అని చెప్పి పదే పదే చెప్పింది. ఇంకా అని ఆమె ఇంకా చెప్పింది, మీ సూర్యవంశానికి చెందినవాడు కాబట్టి ఆ సూర్య భగవాన్ని ప్రార్థించు తల్లి, నీకు ఖచ్చితంగా విజయం సాధిస్తారు రామచంద్రమూర్తి అని చెప్పింది. అంతా చెప్పి తర్వాత చెప్పింది, అమ్మ నాకు కొద్దిగా మహిమ ఉంది. ఈ సరమ వచ్చేసి ఒక గంధర్వుని యొక్క కూతురు అనమాట. ఈమె విభీషణుడి భార్య. అందువల్ల ఆమె కొద్దిగా శక్తులు ఉన్నాయి. అందుకని ఆమె చెప్తోంది, నేను ఎవరికి కనిపించకుండా ఉండగలను. ఇప్పుడు రావణాసురుడు నీతో మాట్లాడిన మాటలు నేను చెట్టు చాటు నుంచి అన్ని వినగలిగాను. నేను నీ కోసంగా ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను తల్లి. నేను ఇప్పుడే వెళ్ళి రామునికి నీ కుశల వార్త చెప్పి ఆయన సందేశాన్ని తీసుకురమ్మంటావా అని అడుగుతుంది. అప్పుడు సీతామాత ఉండి, నీవు ఆకాశంలోనూ వెళ్ళగలవు, సముద్రంలోనూ వెళ్ళగలవు, నాకు తెలుసు నీ సంగతి, పాతాళలోకైనా నువ్వు వెళ్ళగలవు, కానీ నాకు కావాల్సింది అది కాదు. ఇప్పుడు రామచంద్రమూర్తి ఎలా ఉన్నాడు నుంచి నువ్వు చెప్పేశావు, అది కాదు ముఖ్యం. ఈ రావణాసురుడి యొక్క ఆలోచన ఎలా ఉంది, వాడేం చేయబోతున్నాడు, అసలు వాడి కార్యక్రమాలు ఏంటి, అవి నాకు తెలియాలి. ఎందుకంటే వాడు మాటి మాటికి వచ్చి నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను హింసిస్తున్నాడు. అందువల్ల నువ్వు ముందు వెళ్ళి రావణాసురుడి సంగతి చెప్పు నాకు, అక్కడ ఏం జరుగుతోంది అసలు వాడి పన్నాగం ఏంది అసలు, అవెంత నాకు చెప్పవలసిందని చెప్పింది. వెంటనే సరమ అలాగే అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసేసి కొంతసేపటికల్లా తిరిగి వచ్చేసింది. రాగానే అసలు సీతామాతకు ఆనందం అయిపోయింది ఆమె వచ్చేసరికి. వెంటనే ఆమె అక్కును చేర్చుకొని ఆ సరమను ఆమె కోసం ఒక బండరాయి చూపించి కూర్చోమని చెప్పి తన ఎదురుగా కూర్చోబెట్టుకొని ఇప్పుడు చెప్పు ఏం జరిగిందో అని అడిగింది. అడిగితే అప్పుడు ఆ సరమ చెప్పడం మొదలుపెట్టింది. అమ్మా, నేను రావణాసురుడి యొక్క రాజభవనానికి వెళ్ళాను, అక్కడ గమనించాను, ఆయన తల్లి కైకసి గాని అవిద్ధుడు అనేటువంటి వృద్ధ మంత్రి వాళ్ళిద్దరు కలిసి ఆ రావణాసురుడికి ఎన్నో నీతి బోధలు చెప్తున్నారు. నీవు ఆ సీతామాతను అప్పగించే శ్రీరామచంద్రమూర్తికి మనకు వాళ్ళ పరపరాక్రమాలు తెలుస్తూనే ఉన్నాయి కదా, ఖరదూషణాలు లాంటి రాక్షసుని సంహరించాడంటే అతను సామాన్యుడైనడు ఆ రాముడు, కాబట్టి నువ్వు ఆ సీతామాతను శ్రీరాముడికి ఇచ్చేస్తే యుద్ధమే లేదు కదా, అసలు యుద్ధం ఎందుకు వచ్చింది ఇప్పుడు, నీ వల్లే కదా వచ్చింది, ముందు యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేయమని చెప్పి ఆ వృద్ధ మంత్రి చెప్పాడు. ఆ కైకసి చెప్పింది. కైకసి ఇంకా ఎక్కువ చెప్పింది, హనుమంతుడు ఒక్కడు వచ్చే ఈ లంకా నగరాన్ని ఈ విధంగా చేసిపోయినాడే, దహించేసాడే, అటువంటిది అంతమంది వానర సైన్యం వచ్చారు, అంతమంది ఆ శ్రీరామచంద్రమూర్తి గురించి చెప్తున్నారు, ఆ లక్ష్మణుడి పరాక్రమం గురించి చెప్తున్నారు, ఇదన్నీ తెలిసి ఎందుకు నువ్వు ఆ యుద్ధానికి సిద్ధపడుతున్నావు, ముందు సీతామాతను అప్పగించేయమని చెప్పి వాళ్ళు ఎంత చెప్పినా ఆ రావణాసురుడు మాత్రం వాళ్ళ మాట వినలేదు అసలు అని చెప్తూ ఉన్నది. ఇంతలో భేరీ నినాదాలు వినపడ్డాయి, ఒక్కసారిగా సింహనాదాలు వినపడ్డాయి, శంఖాలు వినపడ్డాయి, అంటే శుభసూచకంగా అన్ని ధ్వనులు వినపడుతున్నాయి. అప్పుడు ఆ సరమ చెప్పింది అనమాట, విన్నావా అమ్మా, వానర సైన్యంలో వచ్చిన శబ్దాలు ఇవన్నీ, వాళ్ళ వానర సైన్యంలో వచ్చే ఉత్సాహాన్ని చూసావా తల్లి, ఒక్కసారిగా వాళ్ళు చేసే బేరి నినాదాలు తెలుస్తున్నాయి కదా నీకు, ఎంత బాగా మోగుతున్నాయి చూసావా, యుద్ధాని కోసం వాడు సన్నద్ధులై వచ్చున్నారు అసలు. కాబట్టి వాళ్ళు ఎంత చెప్పినా ఈ రావణాసురుడు వినలేదు. కాబట్టి ఈ రావణాసురుడు వాడు మరణించేంత వరకు నిన్ను మాత్రం ఆ శ్రీరామచంద్రమూర్తికి అప్పచెప్పడు, వాడు హతమయ్యేంత వరకు వాడు మాత్రం నిన్ను అప్పచెప్పడు. కాబట్టి వాడు రామచంద్రమూర్తి చేతిలో మరణించక తప్పదు, రాక్షసుడు కూడా మరణించక తప్పదు. కాబట్టి ఇప్పుడు వానర సైన్యం యొక్క శబ్దాలు వింటుంటేనే మనకు తెలుస్తోంది ఆ రాక్షసుల యొక్క బలగమంతా కూడా వాళ్ళ ముందు వెలవెలపోతారన్న విషయం తెలుస్తోంది. కాబట్టి ఇక బతుకు తెల్లవారినట్లే ఈ రాక్షసుల యొక్క బతుకులు అని చెప్పి ఆ సరమ చెప్పడంతో ఈ 34వ సర్గ పూర్తయింది. మనం 35వ సర్గలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.